నా పేరు ప్రశాంత్ కుమార్, మాది లింగోటం గ్రామం, అచ్చంపేట మండలం. ఇప్పటి వరకు పెట్టుబడి రాజకీయాలు చూసి చూసి లాస్ట్కి మా పనులు కూడా మేము చేసుకునే పరిస్థితికి దిగజారిపోతున్నాం. మార్పు అనేది మా దగ్గర నుంచే స్టార్ట్ అవ్వాలని చెప్పేసి ఈ గుర్తు, ఈ సింబల్ ఎన్నుకోవాల్సి వచ్చింది. ఇది ఇంతకంటే దిగజారడం కంటే ఇంకా వేరే ఇంకేం ఉండదు. ఇక మేము మా ఎజెండా కూడా క్లియర్గా ఉంది. ఏంటిదంటే మా ఇండిపెండెంట్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో రాజీనామా పత్రం మీద ముందే సంతకం పెట్టిస్తాం. పెట్టుబడి రాజకీయాలు ఇప్పటితైనా ఆగిపోవాలని చెప్పేసి మా ప్రయత్నంగా మేము చేస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరు డబ్బులు ఇప్పుడు ఐదు వందలు వస్తున్నాయి, వెయ్యి వస్తున్నాయి చూసుకుంటున్నారు, కానీ భవిష్యత్తు మొత్తం నాశనం అయిపోతుంది. ఈ రాజకీయాలు పెట్టుబడి అనే పదం లేకుండా చేయాలి. రాజీనామా పత్రం మీద సంతకం పెట్టించి డేట్ లేకుండా అనౌన్స్మెంట్ చేస్తున్నాం. ఎందుకంటే మా తరఫున ఒక్క రూపాయి లంచం తీసుకున్నా లేదు, గ్రామ పంచాయతీ నిధుల్లో ఒక్క రూపాయి తిన్నట్టు ప్రూవ్ చేసినా కూడా రాజీనామా పత్రాన్ని మేము సమర్పిస్తున్నాం. అట్లా ఈ రాజకీయ పార్టీలు పెట్టుబడి పెట్టేటోళ్ళు అంత ధైర్యం చేసి ముందుకు వస్తారా? మా క్వశ్చన్ అదే. ప్రత్యామ్నాయంగా మేము కూడా ఇండిపెండెంట్ ఒక ఒక వ్యక్తిని నిలబెట్టి రాజకీయాల్లో కూడా డబ్బు లేకుండా చేయొచ్చు అనే విషయాన్ని మేము జనాల్లో తీసుకుపోదాం అని చెప్పేసి మా ప్రయత్నం మేము చేస్తున్నాము. ఇక జనాలు ఎంతవరకు తీసుకుంటారు అనేది ఇక వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం.
మహేష్, మాది లింగోట గ్రామం, అచ్చంపేట మండల్. మా యొక్క గమ్యం ఏంటంటే ఓటర్ మార్పు. ఓటర్ మార్పు ఓటర్ మార్పు చేంజ్ అయిన తర్వాత నెక్స్ట్ సెకండ్ స్టెప్ ఏంటంటే ఊర్లో ఊరు మార్పు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కానీ లంచగొండితనం, ఊరిని డెవలప్ చేయకపోవడం. ఓటర్ మార్పు చేంజ్ చేయడం వలన మా యొక్క గ్రామంలో అన్ని మార్పులు, అన్ని పనులు సక్రమంగా జరిగి అందరూ కూడా ఎక్కడ కూడా లంచ లంచగొండితనానికి లోబడకుండా ప్రతి ఒక్క నాయకుడు కూడా దీనికి దోహదం చేస్తే మంచిదని మేము కోరుకుంటున్నాం.
అంజీ, లింగోటం గ్రామం. ఇప్పుడు ఇండిపెండెంట్ క్యాండిడేట్ మా ఫ్రెండ్ ఉండు ప్రసాద్. ఇక్కడ లింగోటం గ్రామ ప్రజలకు తెలియజేయడానికి ఏమనగా, ఇప్పుడు ఐదు వందలకు వెయ్యి రూపాయలకు ఓటు నమ్ముకుంటే మన భవిష్యత్తు నమ్ముకున్న పరిస్థితికి వస్తుంది దారి. రేపు పొద్దుగాల ఊరు డెవలప్ కాలేదు, ఒక జాబ్ రాలేదు, పరిస్థితి ఏ ఆఫీస్కి పోయినా కూడా లంచం అడిగిరు, పనులు అవుతలేవు అనుకున్నప్పుడు ఎట్లా అవుతాయి? జే రాజకీయ నాయకులు మోసం చేస్తురు. ఎందుకంటే ఎన్నో చెప్పిపోతురు. ప్రజల మార్పు రావాలంటే ఎట్లా వస్తుంది చెప్పండి. అందుకే నీతి నిజాయితీ ఓటేయండి అని చెప్పినా కూడా మారతలేరు అని చెప్పేసి ఈ సినిమాలు తయారు చేపించి ఈ స్టిక్కర్లు వేయడం జరుగుతుంది.